మావోయిస్టు పార్టీలో నలభై మూడు సంవత్సరాలు విప్లవ జీవితాన్ని గడిపిన కంప్యూటర్ పేరుగాంచిన ఆనందన్న నిన్న అంటే డిసెంబర్ ఎనిమిదవ తేదీ సాయంత్రము అనారోగ్యంతో మరణించిన విషయము విప్లవ శ్రేణులను, విప్లవాభిమానులను విషాదంలోకి ముంచెత్తింది. కామ్రేడ్ ఆనందన్నకు సంబంధించిన జీవితానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభైలో చీరాలలో కూడా విద్యార్థి రంగంలో రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసి అక్కడి నుండి తను పార్టీ అండర్ గ్రౌండ్ కావడము, ఫేస్బుక్ సెంటర్లో పార్టీకి సంబంధించిన విప్లవ సాహిత్యాన్ని అమ్మడము, ఆ తర్వాత ఒక కోరియర్గా, ఒక కంప్యూటర్ ఆపరేటర్గా సుదీర్ఘకాలము పనిచేసినాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఒక వంక ఆంధ్ర రాష్ట్ర కమిటీకి, ఆ తర్వాత కేంద్ర కమిటీకి, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీకి ఒక కీలకమైన వ్యక్తిగా, కంప్యూటర్ ఆపరేటర్గా, టైపిస్ట్గా, లేదా అనువాదకునిగా సీసీకి ఒక ప్రధానమైన బాధ్యతను నిర్వర్తిస్తూ వస్తున్నాడు. అప్పటి నుండి మావోయిస్టు పార్టీ కేంద్ర కార్యదర్శిగా ఉన్న గణపతికి పూర్తిగా నమ్మకమైన, విశ్వాసమైన ఒక హార్డ్ వర్కర్గా కూడా కొనసాగుతూ వచ్చిండు. మావోయిస్టు పార్టీకి సంబంధించిన ప్రెస్ విభాగము నగరాల నుండి అడవిలోకి దండకారణ్యంలోపటికి పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఇక్కడ సెంటర్గా మారింది. ఈ సెంటర్గా మారినప్పటి నుంచి కూడా కామ్రేడ్ ఆనందన్న సుమారు ప్రతిరోజు కూడా పదహారు గంటలు కూడా పొద్దున ఉదయము ఆరు గంటల నుండి మొదలుకొని రాత్రి పన్నెండు గంటల వరకు ఓన్లీ టీ టైము, ఆ మీల్స్ తప్ప మిగిలిన ఏ ఒక్క అంటే ఏ కొద్ది సమయాన్ని కూడా మినహాయించకుండా పూర్తిగా టైప్ చేయడము, ప్రింట్ చేయడము, తర్వాత ఫైల్స్ను ఏవైతున్నాయో అంటే వివిధ రాష్ట్రాల నుండి, వివిధ జిల్లాల నుండి వచ్చే ఫైల్స్ అన్నిటిని కూడా వాటిని అన్నింటినీ కూడా అవసరమైన వాటిని టైప్ చేయడము, వివిధ రాష్ట్రాలకు పంపడము, వాటిని అన్ని కూడా ఒక క్రమపద్ధతిలో పట్ల వాటిని వివిధ హార్డ్ డిస్క్ లోపట, పెన్ డ్రైవ్ లోపట కూడా వాటిని వాటిని సెట్ చేయడము అనేది అవుతుందో ఇది నిరంతరం ఒక పనిగా కొనసాగింది. అది ఒక కేంద్ర మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీకి అంటే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కింద పదహారు రాష్ట్రాలు ఉంటే పదహారు రాష్ట్రాలకు సంబంధించిన అనేకమైన భాషలతోటి ఉండి ఉన్నప్పుడు అంటే అన్నిటిని కూడా వచ్చే వివిధ ఫైల్స్ ఏవైతున్నాయో నిరంతరం వచ్చే ఫైల్స్ను ఆనందన్న పూర్తిగా ఒక ఒక సిస్టమేటిక్గా పెట్టి వివిధ సీసీ మెంబర్లకు, వివిధ రాష్ట్రాలకు ఎవరికి ఏది పంపాలి, రహస్యమైన ఏం పంపకుండా ఉండాలి, అనే ఏదైతే అనేకమైన వాటిని కూడా ఆ ఆ పని చేయడం లోపల చాలా కీలకమైన బాధ్యతలు నిర్వహించడం జరిగింది. పార్టీ కార్యదర్శి గణపతి దండకారణ్యం నుంచి ఇతర రాష్ట్రాలు బీహార్ కానీ, జార్ఖండ్ కానీ, కర్ణాటక కానీ లేదా ఒరిస్సా కానీ ఏ ప్రాంతానికి పోయి పోతే కూడా గణపతితో పాటుగా ఆనంద్ కూడా అక్కడ తన కంప్యూటర్ తీసుకొని పోయి అక్కడ నిత్యం ఆ వర్క్ చేయడం అనేది కూడా కొనసాగింది. అది అదే ఒక కంప్యూటర్ తను వర్క్ చేయడమే కాకుండా పార్టీలో అండర్ గ్రౌండ్లో చదువు రాని వాళ్ళకు కానీ లేదా కొద్దిగా చదువు వచ్చిన వాళ్ళకి కానీ ఎలాంటి టెక్నాలజీ కంప్యూటర్ నాలెడ్జ్ లేని వాళ్ళకు కూడా వాళ్లకు ఆ కంప్యూటర్ నాలెడ్జ్ ట్రైనింగ్ ఇవ్వడం అనేది కూడా అనేక సందర్భాల జరిగిందని. ఆయన నుండి ఇప్పుడు నేను సైతం కూడా నేను తెలంగాణ కార్యదర్శిగా సీసీ మెంబర్గా నేను రెండు వేల నుంచి నేను కొనసాగినప్పుడు తెలంగాణలో ఒక అండర్ గ్రౌండ్ లోపట లోపట అంటే ఈ టైపింగ్ ప్రింటింగ్ నిర్వహించుకోవాల్సిన ఒక పరిస్థితి లోపట నేను కామ్రేడ్ ఆనందన సీసీ మీటింగ్ల సందర్భంగా ఆనందనకున్న టైం లోపట ఉదయము అంటే ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు రోజు ఒక గంట పదిహేను రోజులు కూడా నేను అంటే కంప్యూటర్ సంబంధించిన విండోస్ లోడ్ చేయడం కానీ, వివిధ సాఫ్ట్వేర్లను లోడ్ చేయడం కానీ, అందులో ప్రాబ్లమ్స్ను అర్థం చేసుకోవడం కానీ, ఇది నేను అంటే నేను ఆ మీటింగ్ సందర్భంగా నేను ట్రైనింగ్ పొందడమే కాదు, వివిధ సందర్భాల సీసీ మీటింగ్ల సందర్భంగా లేదా వేరు వేరు చోట్ల కలిసినప్పుడు కూడా నేను ఆ టెక్నాలజీకి సంబంధించిన అనేక విషయాలు కూడా నేను నేర్చుకోవడం జరిగింది. అది నేను మాత్రమే కాదు, వివిధ సీసీ మెంబర్లు చాలామంది కూడా అంటే వాళ్ళకు ఆ నాలెడ్జ్ వాళ్ళు ఎంత చదివినప్పటికీ అంటే తప్పనిసరిగా కంప్యూటర్ ఆపరేట్ చేయాల్సిన అవసరం సీసీ మెంబర్లకు ఏర్పడము, రాష్ట్ర కమిటీ మెంబర్లకు ఏర్పడడం రీత్యా వాళ్ళు వచ్చి ఈ కంప్యూటర్ ఆనందన దగ్గర కూడా నేర్చుకోవడం జరిగింది. కంప్యూటర్ ఆనందన్న పేరు ఎందుకు వచ్చింది అనుకున్నప్పుడు అంటే అదే అంటే మావోయిస్టు పార్టీ సీసీ మెంబర్గా ఆనంద్ అని చెప్పి ఇక్కడ తెలంగాణను గైడ్ చేసిన ఆనందన్న కూడా ఉండే పార్టీలో ఆనందన్న కూడా పేరుంది కాబట్టి ఇప్పుడు మరో ఆనందన్నగా ఇక్కడ కంప్యూటర్ వర్క్ చేస్తుంది కాబట్టి కంప్యూటర్ ఆనందన్న పేరుగా పార్టీలో ఆ పేరు వచ్చింది. అది తను అంటే అక్కడ ఆ పని చేసినప్పుడు చాలా క్రమశిక్షణగా టైంకు ఆరు గంటలకు లేదా ఐదు గంటలకు అనుకుంటే తప్పనిసరిగా పార్టీ అవసరాలరీత్యా అది అది అందించాలనుకుంటే లేచి తర్వాత పని చేయడము, రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఆ టైప్ చేయడము లేదా అనువాదం చేయడము అనేది కంటిన్యూగా చేసేటోడు. ఒక రకంగా చెప్పాలంటే పని కనుక లేకపోతే, ఏదైనా ఒక రోజు పని లేకపోతే లేదా నాలుగైదు రోజులు పని లేకపోతే ఒక రకంగా ఆనందనకు జ్వరం వచ్చిన విధంగానే తలకాయ నొప్పిగా ఇబ్బందిగా బాధపడేవాడు. అంటే పని ఉంటేనే ఆరోగ్యంగా ఉండేవాడు. వాస్తవంగా దండకారణ్యం లోపట మలేరియా అక్కడున్న అడవి వాటి ఆ నీరు రీత్యా మలేరియా దోమలు ఉండడం మూలంగా చాలామందికి మలేరియా జబ్బులు పదిహేను రోజులకు నెల రోజులకు వస్తే ఆ కంప్యూటర్ ఆనందన్నకు మాత్రము తను పనిలో ఉన్నప్పుడు తనకు అలాంటి జబ్బులు రాలే. ఎప్పుడైతే పని ఉండదో అప్పుడు మాత్రమే జ్వరం వస్తుంది. కాబట్టి ఆ రకంగా కూడా ఏంటంటే జ్వరం వచ్చినా కూడా ఏంటంటే తిరిగిపోయి మళ్ళీ పని లోపట ఎంగేజ్ కావడం అనేది చేసేటోడు. అట్లా అందరితోటి అంటే చాలా ముక్తసరిగా పొడి పొడిగానే మాట్లాడేటోడు. అయితే తనకు తెలిసిన వాళ్ళు కనుక ఉంటే కొంత టైము, ఎందుకంటే పని కూడా ఉంటుంది కాబట్టి తక్కువ టైం లోపల కూడా మాట్లాడుతూ వాళ్ళ నుంచి కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు, ముఖ్యంగా కింది సభ్యులు కానీ లేదా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళతో కానీ కొన్ని విషయాలు తెలుసుకొని మళ్ళీ పని లోపల నిరంతరము ఎంగేజ్ అయ్యేటోడు. చాలా సింపుల్గా ఉండేటోడు. చాలా సింపుల్గా ఉండి కూడా ఏంటంటే ఈ పని చేయడం అనేది ఉందో అంటే ఆయన నుంచి అంటే కంప్యూటర్ ఆనందం అనేది ఉందో అలాంటి పని అంత అంటే ఆయన ఎలాంటిది కూడా ఏ స్థాయిలో కూడా కోరుకోలే పార్టీలా. ఆయన ఏ స్థాయి ఆయన పంతొమ్మిది వందల ఎనభై లోపట వచ్చి అంటే వివిధ అంటే పూర్తిగా సీసీ మెంబర్స్ దగ్గర కేంద్ర సెక్రటరీ దగ్గర పనిచేసినప్పటికీ తన స్థాయి ఏమిటి అనేది కానీ తను ఏమిటి అనేది కానీ ఎక్కడ కూడా ఏమీ అడగకుండా తను ఉన్నాడు. చివరికి రెండు వేల పన్నెండు లోపట కేంద్ర కమిటీ కంప్యూటర్ ఆనంద్ అనే ఒక స్థాయి రెండు వేల పన్నెండు లోపట ఒక రాష్ట్ర స్థాయి కమిటీ మెంబర్గా డిసైడ్ చేయడం జరిగింది. డిసైడ్ చేసి చెప్పినప్పుడు కూడా తను చాలా అంటే దానిపైన కూడా ఎలాంటి కూడా చాలా అంటే పార్టీ మెంబరే కదా, నేను నేను పార్టీ మెంబర్గా పనిచేస్తున్నా తప్ప నాకు ఈ స్థాయిలో అనేది ఏదో ఏనాడు కూడా ఆలోచించలేదు. అయితే ఆ తర్వాత రెండు వేల పన్నెండు తర్వాత తిరిగి ఇప్పుడు అంటే తను రెండు వేల ఇరవై మూడు లోపట బయటికి వచ్చిండు. అంటే అనారోగ్య కారణం రీత్యా బయటికి పంపిరని, అంటే డయాబెటీస్ ఉండే అంతకుముందు డయాబెటీసు తర్వాత ఇతర కొన్ని మర్స్ అనే ఒక వ్యాధి రావడం మూలంగా అంటే జ్ఞాపక శక్తి దెబ్బతిన్నది అనే దాంతో ఏంటంటే బయటికి పంపినప్పుడు అరెస్ట్ అయిందని ఈ రెండు వేల ఇరవై మూడులో అరెస్ట్ అయ్యి కొద్ది రోజులు మాత్రమే తెలంగాణ జైల్లో ఉండి ఆ నుంచి ఏంటంటే మళ్ళీ విడుదలయ్యింది అనేది చెప్తుండ్రు. కాబట్టి ఇక్కడికి అంటే తన వాళ్ళ గ్రామము ఖమ్మం జిల్లా అంటే భద్రాద్రి జిల్లా లోపట అక్కడ అశ్వాపురం దగ్గర అక్కడ చిందిరాల చిందిరాల ఊరు అనే గ్రామం లోపట వాళ్ళ విలేజ్ అది. కాబట్టి ఇక్కడ అంటే అంటే ఏనాడు కూడా తను పార్టీలకు పోయినప్పటి నుంచి నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా ఏనాడు కూడా వాళ్ళ కుటుంబాన్ని కానీ వాళ్ళ ఊరిని కానీ ఏనాడు కూడా కలవలేదు ఆయనే. అంటే నాకు కలిసినప్పుడు కూడా నాతోటి నేను తెలంగాణకు నాయకత్వం వహిస్తున్నా కాబట్టి కొన్ని తెలంగాణ విషయాలు లేదా ఖమ్మం విషయాలు చాలా పొడి పొడిగా తెలుసుకుంటాడు. కాబట్టి నాకు చెప్పిన విషయాలు కూడా ఏంటంటే ఆయనే ఏనాడు కూడా వాళ్ళ ఊరికి కానీ లేదా ఎవరిని కానీ వాళ్ళ కుటుంబాలను కానీ ఎవరిని కూడా కాంటాక్ట్ చేసినట్టు కూడా ఏమీ లేదు. అది అంటే ఒక సుదీర్ఘ కాలం పార్టీ కోసం ప్రజల కోసము ఒక క్రమశిక్షణగా ఒక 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 పట్టుదలతోటి అంటే పనిచేసిన ఒక గొప్ప నాయకుడు కంప్యూటర్ ఆనందన్నగా చరిత్రలో చిరస్థాయిగా కూడా నిలిచిపోతాడు.